ఆది కాండము 35వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాం. ఆమె మృతి పొందెను, ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు జీవితంలో ఒక విషాదకరమైన పరిస్థితి, ఎంతో బాధాకరమైన దుఃఖకరమైన పరిస్థితి. తన జీవితంలో తాను ప్రేమించిన భార్య చనిపోయింది కదండి. యాకోబుకు ఇద్దరు భార్యలు, మరి ఉపపత్నులుగా ఇద్దరు ఇవ్వబడ్డారు. టోటల్ నలుగురు భార్యలు. అందులో యాకోబు ఎక్కువగా ప్రేమించింది రాహేల్ని. రాహేలు కోసమే 14 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు మామైన లాబాన్ దగ్గర. అయితే ఈ రాహేలు మొదట యోసేపుకు జన్మనిచ్చింది. ఎఫ్రతా అనే ప్రాంతం గుండా వీళ్ళు వెళ్తా ఉన్నప్పుడు, మరి ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. ఇంకొక కుమారునికి ఆమె జన్మనిస్తూ, మరి బెన్యామీనుకు జన్మనిస్తూ ఆమె అక్కడే చనిపోయింది. ఎంతో బాధాకరమైన విషయం. యాకోబు ఎంతగానో ప్రేమించిన ఈ యొక్క భార్య చనిపోవడం ఆయనకు ఎంతో దుఃఖం కలిగించింది కదండి. జీవితంలో కొన్ని కోల్పోయినప్పుడు, కొన్ని నష్టపోయినప్పుడు ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది కదండి. మరి రాహేలు లేని లోటు మరి ఇంకా ఎవరు తీర్చగలరు ఆయనకి? ఎందుకంటే ఆయన జీవితంలో మరి ఎంతో ఆశపడి చేసుకున్న ఆ వివాహంలో ఈమె మధ్యలోనే వెళ్ళిపోవడము ఎంతో దుఃఖకరం కదండి. మరి ఎందుకు ఈ విధంగా జరిగింది యాకోబు జీవితంలో? ఎందుకు ఈ పరిస్థితి? అసలు యాకోబు మరి ఎలా జీవించాలి, ఆయన పరిస్థితి ఏంది అని అనుకుంటే, దేవుని చిత్తము ఏమై ఉందో మనకు తెలియదు. రాహేలు అంతవరకే తన ఆయుష్ ఉందని మనం అనుకోవచ్చు. మరి ఒక సందర్భంలో ఈమె విగ్రహాలను దొంగలించింది తన తండ్రి దగ్గర నుంచి. మరి ఎవరైతే దొంగలించినారో వారు మరణమవుదురుగా కానీ యాకోబు అంతకు ముందే లాబానుతో గట్టిగా అన్నాడు. ఆ మాట నెరవేరి ఈమె చనిపోయి ఉండొచ్చు కదండి. లేయా జబ్బు కళ్ళ కలిగిన స్త్రీ, పెద్ద అమ్మాయి. రాహేలు చిన్న అమ్మాయి, అందగత్తి. లేయా భర్త యొక్క విశ్వాసాన్ని వెంబడించింది, దైవభక్తి కలిగి ఉంది. కొంచెం అందహీనంగా ఉన్నా సరే భక్తిపరురాలు. యాకోబు కోసము మా 7 మంది సంతానాన్ని కన్నింది. 6 మంది మగపిల్లలు, ఒక పిల్ల, ఒక పాప, ఆమె పేరు దీనా. మరి రాహేలు ఇద్దరు సంతానాన్ని కన్నది, మధ్యలోనే చనిపోయింది కదండి. ఎంతో బాధ, ఎంతో దుఃఖకరం. ఈమె విశ్వాసంలో అంత బలంగా లేదు రాహేలు అని మనకు అర్థమవుతుంది. యాకోబు యొక్క శరీర సంబంధమైన ఈ యొక్క ఆశ ఇంతటితో ముగిసింది అని కూడా మనం చెప్పవచ్చు కదండి. దేవునితో పోరాడుతున్నప్పుడు తన తొడ గూడు వసిలింది, అక్కడ శరీరము కొద్దిగా నలిగిపోయింది. ఇక్కడ భార్య చనిపోవడంతో తన హృదయం కూడా విరిగిపోయింది కదండి. మరి దేవునితో నడుస్తున్న ఈ నడకలో కొన్నిసార్లు మనం హృదయము విరిగిపోయే అవకాశం ఉంది. మనము శ్రమల గుండా వెళ్ళే అవకాశం ఉంది. కొన్నిసార్లు దుఃఖం గుండా వెళ్ళే అవకాశం ఉంది. ఆ సమయంలో మనం ఇంకా పట్టుదల కలిగి ఉండగలిగితే, ప్రభుకు ప్రార్థన చేయగలిగితే, మన విశ్వాసంలో యాకోబులాగా ముందుకే వెళ్ళాలి తప్పితే వెనుక వెళ్ళడానికి లేదు. ఇది ఒక ప్రయాణం కదండి. మరి యాకోబుకు మరి నలుగురు భార్యలు ఉన్న అందులో ఇష్టమైన భార్య రాహేలు, తాను ప్రేమించిన భార్య చనిపోయింది. ఆయనకు ఒక లోటు కలిగింది. కానీ యాకోబు తన విశ్వాసంలో ముందుకే వెళ్ళినాడు. మరి రాహేలు కనిన ఆ యోసేపును బెన్యామీనును ఎంతగానో ప్రేమించినాడు కదండి. మరి యాకోబు తన ముందు జీవితం పట్ల దర్శనం కలిగి ముందుకే వెళ్ళినాడు కదండి. ఆయన జీవితంలో కొన్ని శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, భార్యను కోల్పోవడం లాంటి తీవ్రమైన బాధ కలిగినా సరే యాకోబు దేవునికే మొరపెట్టుకున్నాడు, కానీ వెనుకకి వెళ్ళిపోలేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి ఏదన్నా కోల్పోయి ఉండొచ్చు, ఏదన్నా నీకు బాధ కలిగి ఉండొచ్చు, ఏదన్నా హృదయ వేదన కలిగి ఉండొచ్చు. దేవుడు నాకు ఇది చేయలేదే, యేసయ్య నాకు ఇది ఇవ్వలేదే, నాకు ఇంత బాధ పెట్టిండి దేవుడు, నేను ప్రేమించినంది వెళ్ళిపోయిందే, చనిపోయింది అని బాధపడి ఉండొచ్చు. అయితే కోల్పోయిన వాటి విషయంలో నువ్వు బాధపడకుండా విశ్వాసంలో ముందుకు సాగితే మంచి భవిష్యత్తు ముందు ఉంది అని ప్రభు పేరట నీకు మనవి చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని ఆదరించండి, దర్శించండి. వారు ఏది కోల్పోయినారో దాని విషయంలో మీరు ఆదరించి బలపరిచి విశ్వాసంలో ముందుకు సాగే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.